Welcome to right9media. ఇప్పుడు అంబటి వంతు. ఇంతకుముందు వల్లభనేని వంశీని పలు పోలీస్ స్టేషన్లు తిప్పిన కూటమి ప్రభుత్వం ఆ అస్త్రాన్ని అంబటి వైపు తిప్పింది. పాత కేసులను తిరగతోడుతూ అంబటి రాంబాబుని ఎన్ని పోలీస్ స్టేషన్లు తిప్పుతారో వేచి చూడాల్సిందే. కేసుల రాంబాబు.
తిరుమల లడ్డూ వివాదంలో గుంటూరులో జరిగిన హైడ్రామా తర్వాత పోలీసులు మాజీ మంత్రి అంబటి రాంబాబును అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ కేసులో కోర్టు అంబటి రాంబాబుకు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో అంబటి రాంబాబును రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. ఇది జరిగి వారం రోజుల పైనే అయ్యింది. అంబటి తరపున న్యాయవాదులు ఆయనకు బెయిల్ కోసం కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కేసులో బెయిల్ పై మాజీ మంత్రి అంబటి రాంబాబు బయటకు రాకుండా ఉండాలనే వ్యూహమో లేక మరి ఏ ఇతర కారణమో కానీ ఆయనపై ఉన్న పాత కేసులను తిరగతోడుతుంది కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగా నవంబర్ 12వ తేదీన గుంటూరు పట్టాభిపురంలో బారికేడ్లను తోసుకుంటూ నిబంధనలు అతిక్రమించారంటూ పట్టాభిపురం స్టేషన్లో నమోదైన కేసులో విచారణ నిమిత్తం అంబటిని రాజమండ్రి సెంట్రల్ జైలు నుండి గుంటూరుకు తరలిస్తున్నారు పోలీసులు. తిరుమల లడ్డూ వివాదంలో సెంట్రల్ జైల్లో ఉన్న అంబటి రాంబాబుకు ఆ కేసులో బెయిల్ వచ్చిన పట్టాభిపురం కేసును ఓపెన్ చేసి తిరుగు జైలుకు పంపుతారని ycp శ్రేణులు అంటున్నారు. పట్టాభిపురం కేసులో అరెస్ట్ అయితే అంబటికి మళ్లీ మరో 14 రోజుల రిమాండ్ తప్పదంటున్నారు. అదే జరిగితే లడ్డూ కేసులో బెయిల్ వచ్చినా అంబటి మళ్లీ రాజమండ్రి సెంట్రల్ జైలుకు రావాల్సి ఉంటుందంటున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 36 కేసులున్నాయి. ఈ కేసులన్నీ తిరగతోడుతూ ఒక కేసు తర్వాత మరో కేసు బయటకు తీసి ప్రతి కేసులోనూ తిరిగి జైలుకి పంపాలనే కూటమి ప్రభుత్వం ఉందని ycp నేతలు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే ఒక కేసు తర్వాత మరో కేసులో భాగంగా అంబటిని జైలుకే పరిమితం చేయాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యంగా ఉందంటున్నారు. అదే జరిగితే చాలా కాలం పాటు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఎక్కడ కేసులు నమోదయ్యాయో ఆ పట్టణాలు తిరుగుతూ చివరికి రాజమండ్రి సెంట్రల్ జైలుకే రావాల్సి ఉంటుంది. ఇంతకు ముందు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని జైళ్లకు, కోర్టులకు తిప్పినట్లుగానే ఇప్పుడు అంబటి రాంబాబును కూడా తిప్పే అవకాశాలున్నాయని ycp శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే జరిగితే ఇక సుప్రీంకోర్టుకి వెళ్లాల్సి వస్తుందని వారు చెబుతున్నారు.